ఎంతో కాలంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు అత్యంత ఆశగా ఎదురుచూస్తున్న కరువు భత్యం డిఏ విడుదలపై ఎట్టకేలకు ఒక స్పష్టత రాబోతుంది. పెండింగ్లో ఉన్న డిఏల విడుదలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఈ నిర్ణయం వల్ల ఉద్యోగుల నెలవారీ వేతనాల్లో భారీ మార్పు కనిపించడమే కాకుండా వారి ఆర్థిక స్థితిగతుల్లో గణనీయమైన మెరుగుదల ఉండబోతుంది. కేవలం ప్రస్తుత డిఏను ప్రకటించడమే కాకుండా గత కొంతకాలంగా పేరుకుపోయిన బకాయిలను కూడా నిర్ణీత వాయిదాల పద్ధతిలో నేరుగా ఉద్యోగుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేయాలని ప్రభుత్వం ఒక స్పష్టమైన ప్రణాళికను రూపొందించింది. ఇది ఉద్యోగులకు ఆర్థికంగా పెద్ద ఊరటనిచ్చే అంశం అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరోవైపు కొత్త పీఆర్సీ ఏర్పాటుకు సంబంధించి కూడా ప్రభుత్వం అత్యంత వేగంగా అడుగులు వేస్తుంది. కొత్త పీఆర్సీ కమిషన్ నియామకం, దాని విధి విధానాలు మరియు నివేదిక సమర్పించాల్సిన గడువు వంటి కీలక అంశాలపై త్వరలోనే విడుదల చేయబోయే జీవోలో పూర్తి స్థాయి స్పష్టత ఇవ్వనున్నారు. దీనివల్ల భవిష్యత్తులో వేతన సవరణ ప్రక్రియ మరింత సులభతరం కానుంది. ఈ కీలక నిర్ణయాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సుమారు లక్షలాది మంది ప్రభుత్వ సిబ్బందికి ప్రయోజనం కలగనుంది. ప్రస్తుత సమాజంలో నిత్యావసర వస్తువులు ధరలు ఆకాశాన్నంటుతున్న తరుణంలో పెరిగిన ధరలకు అనుగుణంగా డిఏను పెంచడం వల్ల ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల కుటుంబాలకు పెద్ద ఆర్థిక భరోసా లభిస్తుంది. ముఖ్యంగా తమ జీవితాంతం ప్రభుత్వానికి సేవ చేసి ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్న పెన్షనర్లకు వృద్ధాప్యంలో ఈ ఆర్థిక వెసులుబాటు ఎంతో ఆసరాగా నిలుస్తుంది. అందుకే వారి ముఖాల్లో ఇప్పుడు చిరునవ్వులు విరుస్తున్నాయి. క్షేత్రస్థాయిలో రేయింబవళ్లు కష్టపడి పనిచేసే పోలీస్ శాఖ మరియు రెవెన్యూ విభాగం సిబ్బందికి ఈ బకాయిలు విడుదల ఒక గొప్ప ప్రోత్సాహకంగా మారుతుంది. ముఖ్యమంత్రి గారు అధికారులతో నిర్వహించిన ఉన్నత స్థాయి సమీక్షా సమావేశంలో ఉద్యోగుల సంక్షేమంపై పలు కీలక ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో ప్రతి నెల 1వ తేదీనే ఉద్యోగులకు జీతాలు, పెన్షనర్లకు పెన్షన్లు అందేలా ఆర్థిక వ్యవస్థను మరింత పటిష్టం చేయాలని అధికారులను గట్టిగా ఆదేశించారు. దీనివల్ల ఉద్యోగులు తమ నెలవారీ ఖర్చులు, ఇంటి అద్దెలు మరియు పిల్లల చదువులు, ఫీజులను ఎటువంటి ఇబ్బంది లేకుండా సకాలంలో చెల్లించుకునే అవకాశం కలుగుతుంది. అంతేకాకుండా ఉద్యోగుల ఆరోగ్య భద్రత విషయంలో కూడా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగుల హెల్త్ కార్డుల ద్వారా కార్పొరేట్ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్యం అందేలా ఆయా ఆసుపత్రులకు ప్రభుత్వం నుండి రావాల్సిన పాత బకాయిలను తక్షణమే క్లియర్ చేయాలని నిర్ణయించారు. దీనివల్ల అత్యవసర సమయాల్లో ఉద్యోగులకు వైద్యం అందడంలో ఎటువంటి ఆటంకాలు కలగవు. అలాగే వివిధ శాఖల్లో ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పదోన్నతుల ప్రక్రియను ఎటువంటి పక్షపాతం లేకుండా అత్యంత పారదర్శకంగా పూర్తి చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పదోన్నతి కల్పించడం ద్వారా వారిలో పని పట్ల ఉత్సాహాన్ని నింపాలని ప్రభుత్వం భావిస్తుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు సవాళ్లతో కూడుకున్నవి అయినప్పటికీ ఉద్యోగుల కష్టాలను మరియు వారి విజ్ఞప్తులను గుర్తించి ప్రభుత్వం ఈ భారీ ఆర్థిక ప్యాకేజీని ప్రకటించడం పట్ల వివిధ ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఏపీ ఉద్యోగులందరికీ ఒక ముందస్తు సంక్రాంతి సంబరం లాంటిదని చెప్పవచ్చు.